హాయ్ గాయ్స్, నాకు ఒక కమెంట్ వచ్చింది, ఎప్పుడు నువ్వే వంట చేస్తావా, మీ చెల్లితో చేపియవా అని కమెంట్ చేశారు. ఆమె ఏం చేసు లాస్ట్ చెప్తా అని చెప్పింది. సరే అని హెల్ప్ చేస్తున్నా. ఆమెకి కళ్ళు మండుతున్నాయి అంటే హెల్మెట్ తెచ్చి పెట్టిన. చూడండి, మీకు చూస్తేనే తెలుస్తుంది మా చెల్లెకి ఎంత వంట వస్తుందో అని. ఎప్పుడు ఆమెకి అంత అవసరం పడలేదు కిచెన్ లో వచ్చి వంట చేసి అంతా, ఎందుకంటే నేను కానీ మమ్మీ కానీ ఏదో ఒకటి చేసి పెడుతూనే ఉంటాం. ఇంకా ఇంట్లో ఎవరు లేకపోతే మంచిగా ఆర్డర్ చేసుకొని తింటది, కానీ ఆమె మాత్రం అస్సలు చేయదు. అమ్మో, ఈమె చేసే వంట చూస్తే ఇంకా ఈమెకి ఏం రాదు, ఖచ్చితంగా నేర్పియాలని ఫిక్స్ అయినా. ఆమ్లెట్ వేసింది ఏదో చేస్తా అని, అది చూడ్డానికి అమీబాలానే ఉంది. మీరేమంటారు కమెంట్ చేసి చెప్పండి. నిజం చెప్పాలంటే మా చెల్లెకి గిన్నెలు ఏడున్నాయి, ఉప్పు కారం ఏడుందో కూడా తెలియదు. మా చెల్లెకి ఓన్లీ హాట్ వాటర్ పెట్టడమే వచ్చు.
ఏ నాకు మ్యాగీ కూడా వచ్చు.
అబ్బో, మ్యాగీ అది చిన్న పిల్లలు కూడా చేస్తారు.
మా అక్క ఏందో వియర్డ్ టేస్ట్, అన్ని కలుపుకొని తింటది.
హే, నిజం చెప్పాలంటే ఆమ్లెట్ లో లెమన్ చాలా బాగుంటది. మీరు కూడా ట్రై చేసి కమెంట్ చేయండి. ఇంకా నేనున్నన్ని రోజులే, తర్వాత ఆమెనే చేసుకొని తినాలి కదా.